వంగవీటి రాధాకృష్ణకి చంద్రబాబు గారు కీలక పదవిని ఇవ్వబోతున్నారా? అందులో భాగంగానే వంగవీటి రాధాకృష్ణకి సీఎంఓ నుంచి కాల్ వచ్చిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, వంగవీటి రాధాకృష్ణ గారికి ఇప్పుడు చంద్రబాబు గారు కీలక పదవిని అప్పజెప్పబోతున్నారని, అందులో భాగంగానే సీఎంఓ నుంచి వంగవీటి రాధా గారికి కాల్ వచ్చిందని, ఆ కాల్ తర్వాత వంగవీటి రాధా గారు చంద్రబాబు గారితో భేటీ అయ్యారని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. నిన్న భేటీ అయింది కూడా నిజమే. ఏంటి, నిజంగా చంద్రబాబు గారు వంగవీటి రాధాకి కీలక పదవిని ఇవ్వబోతున్నారంటే ఏం చెప్తారు?
ఒకటి కృష్ణ గారు, నేను నాకున్న అనుభవాన్ని బట్టి నేను ఒక విషయం అయితే చెప్పగలను. వంగవీటి రాధాకి తెలుగుదేశం పార్టీలోను, చంద్రబాబు నాయుడు గారి మనసులోను, లోకేష్ గారి మనసులోను చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అన్నమాట వాస్తవం. ఆయన్ని ఎన్నికల్లో మొన్న అకామిడేట్ చేయలేకపోవచ్చు విజయవాడ ఈస్ట్ నుంచి, అక్కడ ఉండేటువంటి లోకల్ పరిస్థితులు అనేక కారణాల దృష్ట్యా. కానీ ఆయనకి ఏ పదవి ఇచ్చినా, సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చాలా స్థితప్రజ్ఞుడిగా వ్యవహరించాడు. ఆయన ప్రజారాజ్యం పార్టీలోనూ అంతకుముందు చేరిన, janasena లో కూడా చేరినట్టుంది కానీ బట్ ఆయన పెద్ద యాక్టివ్గా లేడు. రెండు సార్లు కూడా ఆయన పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత మాత్రం ఆయన తెలుగుదేశంలో చేరిన తర్వాత ఇంకా మరొక పార్టీ వైపు చూడాలన్న ఉద్దేశం ఆయనకి లేదు. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ ఆయనకి బాగా ప్రాణ స్నేహితులు. అయినా సరే గాక ఆయన మాత్రం ఇక లో తెలుగుదేశంలో చేరిన తర్వాత మాత్రం ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి ఆహ్వానాలకి మాత్రం ఆయన లొంగలేదు. తను తెలుగుదేశంతోనే ప్రయాణిస్తాను, అది నాకు పదవి వచ్చినా రాకపోయినా, ప్రాధాన్యత ఇచ్చినా ఇవ్వకపోయినా అనే ఒక స్థిర నిర్ణయంతో ఉండటం మాత్రం ఈ కాలపు రాజకీయ నాయకులకి భిన్నమైన ధోరణిలో రాధా వ్యవహరించాడని మాత్రం నేను చెప్పగలను. అలాగే వాళ్ళ తల్లిగారు రత్నకుమార్ గారు కూడా, అంటే రత్నకుమార్ గారి గారి నుంచి ప్రపంచానికి తెలిసిన, అంటే కొంత నియోజకవర్గంలో తెలిసింది కొంతే కానీ ఆమె చాలా మంచి వ్యక్తి, ఒక రాజకీయ నాయకురాలు కూడా. ఆమె అసెంబ్లీలో మాట్లాడిన అనేక సందర్భాల్లో నేను యాజ్ ఏ రిపోర్టర్గా కూడా విన్నాను. ఎంత అద్భుతంగా మాట్లాడతారంటే ఆమె చాలా సమన్వయంతో మాట్లాడతారు, ఆవేశకావేశాలకు లోను కాకుండా ఏ ఇష్యూ గురించి అయినా. అలాగే నేను పంతొమ్మిది వందల తొంభైలో ఆమె పంజాగుట్ట ఎమ్మెల్యే క్వార్టర్స్ అంటే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్లో ఆమె ఉన్నప్పుడు కూడా నేను అప్పుడు ఉదయం విలేకరుగా ఆమెని విజయవాడ మున్సిపల్ ఎలక్షన్ గురించి మాట్లాడటం కోసం ఒక ఏ రాత్రిపూట ఎనిమిదిన్నర తొమ్మిది ఆ టైంలో కూడా నేను ఆమెను కలిసా. కలిసినప్పుడు ఆమె అనేక విషయాలు, అంటే యాజ్ ఏ ఇప్పుడు విజయవాడ పాలిటిక్స్ గురించే కాకుండా తను స్వయంగా తన రాజకీయ అనుభవాల గురించి కానీ తన వ్యక్తిగతమైన అభిప్రాయాల గురించి కూడా ఆ ఇంటర్వ్యూ అయిన తర్వాత నాతో పంచుకున్న తీరు నేను చాలా ఆశ్చర్యపోయా. అంటే ఆమె బహుశా నా వయసే ఉంటుంది, లేకపోతే వన్ టూ ఇయర్స్ పెద్దది ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. నా వయసు అయితే ఖచ్చితంగా ఉంటుందని నేను చెప్పగలను.
ఓకే.
కానీ ఆమెకు అనుభవం మాత్రం జీవిత అనుభవం చాలా గొప్ప అనుభవం ఉంది. ఆమె నిన్న రాధా గారితో పాటు చంద్రబాబు నాయుడు గారిని కలవటం అంటే ఒక మర్యాదపూర్వకమైన కలయికే కాదు, అది చాలా ప్రాధాన్యత కలిగిన కలయికగా నేను భావిస్తున్నా. ఎందుకంటే రత్నకుమార్ గారు సామాన్యంగా ఈ మధ్యకాలంలో బయటికి రావట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న ఓటమి తర్వాత రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత ఆయన రాజకీయంగా పడిన ఇబ్బందులు కానీ, తర్వాత ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికైన తర్వాత ఈ ప్రభుత్వం నడుస్తున్న తీరుతెన్నుల గురించి కానీ ఆమె కొన్ని తన అభిప్రాయాలని చెప్పడానికి, వ్యక్తిగతమైన అంశాలని పంచుకోవటానికి కలిశారని నేను భావిస్తున్నా. వాళ్ళిద్దరు కలిసి కలవటం అనేది, ఇద్దరు కలిసి సీఎంఓ ఆహ్వానం మేరకి అక్కడికి వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం. మీకు ఇంకొక చిన్న విషయం గుర్తు చేస్తాను. రాధా గారికి ఆ మధ్యకాలంలో కొద్దిపాటి అనారోగ్యం వస్తే కూడా లోకేష్ గారు స్వయంగా వెళ్ళి పలకరించి వచ్చాడు ఆయన్ని. చాలాసేపు కూడా కూర్చున్నాడు ఆయన.
అవును.
అంటే దాన్ని బట్టే ఆయనకి చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో వ్యక్తిగతమైన అనుబంధం ఎలా ఉందనేది మనకు చెప్పకనే చెప్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మంచి స్నేహశీలి కూడా రాధా. తర్వాత రత్నకుమార్ గారు కూడా అంతే. ఆమె వ్యక్తిత్వం ఏంటంటే ఏదన్నా ఒక నిర్ణయానికి వస్తే ఆమె వేరే రాజకీయ లాభ నష్టాల గురించి కూడా బెరీ చేసుకునే మనిషి కూడా కాదు. ఆమె వ్యక్తిత్వం అలాంటిది. తర్వాత గతంలో జరిగిన కొన్ని సంఘటనలప్పుడు కూడా ఆమె ఎవరిని కూడా తొందరపడి దూషించి మాట్లాడిన సందర్భం కూడా లేదు. తర్వాత విజయవాడలో ఆమె రాజకీయాల నుంచి విరమించుకున్న తర్వాత కూడా ఎవరి గురించి కూడా నెగిటివ్గా మాట్లాడిన సందర్భం లేదు. ఎవరు కూడా రా రత్నకుమార్ గారి గురించి కూడా నెగిటివ్గా మాట్లాడిన సందర్భం లేదు. అంత సైలెంట్గా ఆమె నిష్క్రమించింది రాజకీయాల నుంచి. అట్లా అని ఇవాళ మరి సీఎంఓ నుంచి ఆహ్వానం ఖచ్చితంగా వాళ్ళు రత్నకుమార్ గారిని కూడా కలిసి రమ్మని చెప్పుంటారు.
ఓకే, అంటే సీఎంఓ నుంచి పిలుపునొచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు వంగవీటి రాధా గారు అలాగే ఓకే
రత్నకుమార్ గారు వెళ్ళటం, అదర్వైజ్ వెళ్ళరండి. ఎందుకంటే వాళ్ళకంటూ విజయవాడలో వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఆ కుటుంబానికంటూ ఒక ప్రతిష్ట ఉందండి. రాధా రంగా గారు చనిపోయిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ అంటే ఒక తల్లి కొడుకులుగా వాళ్ళ స్థానాన్ని వాళ్ళు ఆ గౌరవాన్ని కాపాడుకుంటా వెళ్తున్నారు ముందుకి. కొంతమంది పదవుల్లో సీట్లు తెచ్చుకుని గెలిచి ఉండొచ్చు ఎమ్మెల్యేలుగా, కానీ వాళ్ళకన్నా కూడా నైతిక విలువ వీళ్ళకే ఎక్కువ ఉంది అక్కడ. కాబట్టి ఇవాళ సీఎంఓ నుంచి ఆహ్వానం మేరకు వెళ్ళి కలిసిన సందర్భంలో మొన్న ఎమ్మెల్సీ కన్నా కూడా ఆయనకి పెద్దదే ఇస్తారు కానీ ఎమ్మెల్సీ స్థానం ఇస్తారని కూడా నేను అనుకోను. ఓ రకంగా ఏదైనా అవకాశం ఉంటే రాజ్యసభకు పంపినా కూడా ఆశ్చర్యం లేదు. లేదు ఏదన్నా రాష్ట్ర స్థాయి పదవే ఇస్తారు ఆయనకి, ఏది ఇచ్చినా పార్టీలో ఒక గుర్తింపు అనేది ఇస్తారు. తర్వాత ఆయన రాజకీయాల్లో ఉంటూ కూడా ఎక్కడ కూడా ఎవరితోనూ వ్యక్తిగతమైనటువంటి విద్వేషాలు పెట్టుకోవాలి. ఎక్కడ కూడా ఏ వ్యక్తి కూడా రాధా గారిని వ్యక్తిగతంగా దూషించిన సందర్భం కానీ విమర్శించిన సందర్భం లేదు, ఆయన కూడా చేయలేదు. ఆ వయసులో అలా మెయింటైన్ అవ్వటం అనేది కొంచెం అసాధారణం అనే చెప్పాలి ఇవాళ రాజకీయ నాయకులకి.
అంటే ఇప్పుడు అసలు చంద్రబాబు గారు వంగవీటి రాధాని పిలిపించుకొని మాట్లాడడానికి కారణం ఏంటి? నిజంగా వంగవీటి రాధా గారికి పదవి దక్కడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తా, టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తా.
ఓకే.
ఆయనకి చాలా రాష్ట్ర స్థాయి ప్రాముఖ్యత ఉన్న పా పదవిస్తారు, తర్వాత గౌరవం ఇస్తారు. తర్వాత ఆయన్ని అవసరమైతే ఏదన్నా ఢిల్లీలో, అంటే ఆయన ఢిల్లీ వెళ్ళటానికి ఇష్టపడ్డు. ఎందుకు వెళ్ళదంటే నేను అది కూడా చెప్తున్నా, వాళ్ళకి బేస్ అంతా విజయవాడలో ఉంది.
అవును.
ఇప్పుడు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఢిల్లీలో పెట్టడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సందే సందేహించడు. కానీ దాని వలన రాధా గారికి వచ్చే వ్యక్తిగతమైన ప్రయోజనం లేదు, భవిష్యత్తులో ఉపయోగపడదు ఆ పదవి. తర్వాత ఆయన ఢిల్లీలో ఉండి పైరువీలు చేసుకునే మనిషి కూడా కాదు. ఆయన ఎంతసేపు కోస్తా ప్రాంతంలో, ఆయన ఒక్క విజయవాడ ఈస్ట్ నియోజకవర్గానికో విజయవాడ పట్టణానికో పరిమితమైన నాయకుడు కూడా కాదు. ఆయన followers Krishna, Guntur, east west Godavari జిల్లాలో, నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్లోను కూడా ఉన్నారు. అట్లా కొన్ని జిల్లాలనే ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి, కొన్ని పార్లమెంటరీ నియోజకవర్గాలను ప్రభావితం చేయగలిగిన వ్యక్తి రాధాగారు. రాధాగారు ఎప్పుడు పబ్లిక్లోకి వెళ్ళినా ఆ ఇమేజ్ ఆయన కాపాడుకుంటున్నాడు, ఆయన ఫాలోయర్స్ కూడా అట్టాగే వస్తారు, ఆయన మాట కూడా వింటారు. కాబట్టి అటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలో అలాంటిదే ఇస్తారు తప్ప అంతకన్నా తక్కువ ఇచ్చి ఆయన అవమానించడు. తర్వాత అలాంటి వ్యక్తి సేవల్ని కోల్పోతానికి కూడా పార్టీ ఇష్టపడ్డాడు ఆయన. ఆయన తెలుసు ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టాలో, ఏ స్థానంలో పెట్టాలో. ఒకవేళ కనుక ఆయన అనుకున్నంత స్థానం పెట్టడానికి వీలు కానప్పుడు మౌనంగా అన్న ఉంటాడు, కానీ తక్కువ స్థానంలో మాత్రం చంద్రబాబు గారు పెట్టడు.
ఓకే.
ఇది నాకు ఉన్న ఇది. తర్వాత నేను రత్నకుమారి గారి గురించి కూడా నేను చెప్పా కదా, పంతొమ్మిది వందల తొంభైలోనే నేను ఆమె అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమెని విజయవాడ అంటే కొంత నాకు అప్పుడు విజయవాడలో పనిచేసిన మీదట నన్నే పంపారు అక్కడ మున్సిపల్ కార్పొరేషన్ పొలిటికల్ ఇష్యూస్ గురించి. ఆ సందర్భంలో వ్యక్తిగత అంశాలు కూడా మా ఇద్దరి మధ్యలో వచ్చినప్పుడు చాలా చక్కగా ఆమె ఉన్న సాధక బాధకాలు కూడా ఒక తమ్ముడిలాగానో ఒక అన్నలాగానో భావించి నాతో షేర్ చేసుకున్న విషయాలు నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఒక అన్నగానో ఒక తమ్ముడు, వాళ్ళ మదర్ కూడా అప్పుడు అక్కడ కూర్చుని ఈజీ చైర్లో కూర్చున్నప్పుడు నేను ఆమెను ఒక రాజకీయ నాయకురాలుగానో శాసనసభ్యురాలుగానో నాకు అనిపించలా, మా ఇంటి ఆడబిడ్డ అన్న భావన నాకు కలిగింది.
Okay. ఓకే.
ఆ అమ్మ ఆమె ఎలాంటి గౌరవ భావనతో ఉంటుందో నాకైతే తెలుసు ఆమె సంగతి.
Okay.
ఆమె బిడ్డగా రాధను కూడా నేను అసెస్ చేయగలను.
Okay sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.